ప్రజలకు హాని కలిగించే ఆహార పదార్థాలను వాడితే వ్యాపారులపై కేసులు నమోదు చేస్తామని జిల్లా ఆహార భద్రతా అధికారి గరికపాటి ప్రభాకర్ రావు అన్నారు. నగరంలోని పీవీఆర్ బాలుర హైస్కూల్ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్డు వెంబడి చిరు వ్యాపారుల దుకాణాలపై ఆహార భద్రతా అధికారులు తనిఖీలు నిర్వహించారు. పుచ్చకాయల బళ్ళు, చికెన్ పకోడీ స్టాల్స్, పానీపూరి, పావుబాజీ అనేక రకాలైన చిరు వ్యాపారులు నిర్వహించే వాటిపై తనిఖీలు చేసి ఆహార పదార్థాలు ఎలా ఉండాలో, ఏమిటి అనారోగ్యమైనవి వాడకూడదు అనే విషయాలపై వారికి సూచనలు, సలహాలు చేశారు. మొదటిసారి తనిఖీలు చేస్తున్నామని, రెండోసారి ఇవే పద్ధతులు కొనసాగితే కేసులు నమోదు చేస్తామని తెలిపారు. అధికారి వద్ద లైసెన్స్ తప్పనిసరిగా తీసుకుని వ్యాపారాలు కొనసాగించుకోవాలన్నారు. చికెన్ పకోడీ బండ్లపై ప్రధానంగా నూనె వాడకంపై తనిఖీ చేశారు. కొన్ని చోట్ల సక్రమంగా ఉన్నప్పటికీ మరికొన్ని చోట్ల ఎక్కువగా వాడిన ఆయిల్ను ఉపయోగిస్తున్నారని, వాటిని తీసివేయకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఆహార భద్రతా అధికారి వెంట సిబ్బంది ఉన్నారు.
పీవీఆర్ స్కూల్ దగ్గర నుంచి సెంటర్ అంతా రోడ్డు పక్కన స్ట్రీట్ ఫుడ్స్ అన్ని తనిఖీలు చేశాము. ఆ తనిఖీల్లో భాగంగా ఏమైందంటే పుచ్చకాయలు తనిఖీ చేసాము, చెరుకు రసాలు తనిఖీ చేసాము, చికెన్ పకోడీ బళ్ళు తనిఖీ చేసాము, తర్వాత ఫ్రైడ్ చికెన్ తనిఖీ చేసాము, కొన్ని చోట్ల పానీపూరీలు తనిఖీలు చేసాము. వీళ్ళందరికీ చెప్పేది ఏంటంటే ఫస్ట్ లైసెన్స్ అనేది తీసుకో, ఫుడ్ లైసెన్స్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. తర్వాత ఆయిల్ యొక్క ఆయిల్ అన్ని చికెన్ పకోడీ బళ్ళు అన్ని ఆయిల్ వాడుతున్నారు కాబట్టి, ఫ్రైడ్ చికెన్ ఆయిల్స్ వాడుతున్నారు కాబట్టి ఆయిల్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే చికెన్ పకోడీ బళ్ళు అన్నీ ఏం చేస్తున్నారంటే కలర్స్ కలుపుతున్నారు, కలర్స్ క్యాన్సర్ వస్తుంది. తర్వాత చెరుకు రసం వాడే దగ్గర ఏమైందంటే ఐస్ ఐస్ అనేది ఐస్ బాక్స్లో పెడుతున్నారు, చాలా బాగాలేదు, అది తినే ఐసా కాదనేది కూడా తెలియట్లేదు. సరే, నియమ నిబంధనలు పాటించకుండా ఈ రంగులేసి ఆహారం పరిశుభ్రత పాటించకుండా ఉంటే వీళ్ళందరి మీద కేసులు పెట్టి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.